నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
navagrahalu అనుకూలించకపోతే రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, గురువు అనుకూలించకపోతే విద్యార్థులకి చదువు భార ఉండదు, చదివే విధానం జ్ఞాపక శక్తి ఉండదు, అలాగే బుధుడు బాగోపోతే బుద్ధి సరిగ్గా పనిచేయదు మనకి, ఇవన్నీ తెలిసినవే.
అవును,
కానీ అటువంటి నవగ్రహాల్ని మనం ఏ విధంగా ఆరాధించడం ద్వారా ఒకవేళ మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నా సరే వాటి ద్వారా అనుకూల ఫలితాలు సాధించవచ్చు అంటే మీరు ఏ రెమెడీ చెప్తారండి?
తప్పకుండా అమ్మా. నవగ్రహాలకు సంబంధించి వాస్తవానికి కూడా ఇది అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే, ఎవరో కాదు అక్కడ.
అవునండి,
ఇప్పుడు ఇక్కడ అందరము ఒకే పని చేయలేం, ఎవరి డ్యూటీ వారిది అన్నట్టుగా సాక్షాత్తు మనకు నిత్యము కనబడేటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు సాక్షాత్తు ఈశ్వరుడే.
అవును కదా.
బట్ సూర్యుని రూపకంగా మనకు దర్శిస్తున్నాడు.
అవును.
అదేవిధంగా చంద్రుడు ఆల్సో మనకు ప్రదోషకాలం రాగానే చక్కగా కూడా చంద్రుడు రావడము సాక్షాత్తు ఒక తల్లిలాగా మనకు ఆ యొక్క సాక్షాత్తు ఈశ్వరుడే, ఈశ్వరుని యొక్క నెత్తిపై ఉండేటువంటి ఆ యొక్క చంద్రబింబమే దీనికి నిదర్శనం. ఇక కుజుడు కూడా 100కు 100% సాక్షాత్తు ఈశ్వరుడు, ఎవరో కాదక్కడ. ఈ navagrahalu కంప్లీట్గా కూడా సాక్షాత్తు ఈశ్వరుని యొక్క రూపమే, మరొకటి లేదు. కనుక ఇక్కడ ఎవరి జాతకరీత్యా ఏ దోషమున్నా లేకున్నా కర్మ అనేటువంటిది గత జన్మలో చేసుకున్నటువంటి కర్మను అనుసారంగా చేసుకొని ఈ జన్మలో మనకు ఒక జన్మ అనేటువంటిది లభిస్తుంది. ఈ జన్మలో మనము ఏదైతే జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని అన్ని గ్రహాలు అనేటువంటిది ఉంటవి. ఇది గత జన్మలో అంటే నిన్ననే నువ్వు మరణించావు, ఈ రోజు నీకు జన్మ జరిగింది అంటే ఉదాహరణ. ఈ సమయంలో మీరు మరణించినటువంటి సందర్భంలో ఎలాంటి కర్మ అయితే మీరు పొందుతూ ఉన్నారో దీనికి రివర్స్గా మీరు అనుభవించాలి. ఇవాళ మనము ఒక కోటీశ్వరులం కావచ్చు, మంచి మనసు కానీ ఎవరికి అంటే అందరికీ నలుగురికి సహాయం చేసేటువంటి గొప్ప మనసు మనకుంది.
అవును.
మొన్న ఎవరు అన్నారు, కొన్ని కోట్లకు ఉండేటువంటి వ్యక్తికి రీసెంట్గా ఒక హెల్త్ రిలేటెడ్ సమస్య మీద హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. Daily 1 lakh just bed ఖర్చు, ఇంకా డాక్టర్ బిల్లు కానీ మెడిసిన్ బిల్లు కానీ అది వేరు, జస్ట్ బెడ్ ఖర్చు డైలీ 1 lakh 10 to 15 days అవుతుంది వారు ఉండబట్టి.
okay. బెడ్ ఓ.
కొన్ని కోట్లు ఉన్నవి, ఉన్నప్పటికీ కూడా భార్య కావచ్చును, కొడుకు కావచ్చును, కోడలు కావచ్చును, పిల్లలు కావచ్చును, ఇట్లా వస్తున్నారు, 10 నిమిషాలు ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఓ.
జస్ట్ కొంత వారి బాబాయ్ అంటే వారి యొక్క ఎవరైతే బెడ్ హాస్పిటల్లో ఉన్నారో వారి రిలేటివ్స్ కొంత లేనివారు, అయ్యో అని చెప్పి వారు ఊరి నుండి ప్రయాణమై కంప్లీట్గా పాప అక్కడే ఉన్నారు. వారికి అనిపించింది, అయ్యో మేము అంత దూరం నుండి వచ్చాము, ఇక్కడే ఉంటున్నాము, కనీసం మీరు ఒక గంట సేపు కూడా ఉండటం లేదు, అట్లా జస్ట్ ఏదో వచ్చి విజిట్ అయ్యి వెళ్ళిపోతున్నారట. అంటే ప్రేమ అట్లా ఉంటుంది, కర్మ అది.
అయిన వాళ్ళు.
ఇప్పుడు అన్ని గుర్తొస్తాయి ఆయనకు బెడ్ మీద ఉన్నాక, అవునా కాదా?
అవును, ఖచ్చితంగా కదా అండి.
ఇవాళ ఒక సమయానికి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఒక జననం జరిగితే మరొక గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా జననం జరుగుతుంది. అండ్ ఒక పల్లెటూరులో నార్మల్ డెలివరీ కూడా జరగవచ్చు, సేమ్ సమయానికి, ఒకటే సమయానికి.
అవును అవును.
కనుక ఏదున్నా గత జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మానుసారే. మరి ఈ జన్మలో మనకు ఎట్లా తెలవాలి ఏమిటి అనేటువంటిదంటే పర్ఫెక్ట్గా సబ్జెక్టు తెలిసినటువంటి ఒక జ్యోతిష్కుల దగ్గరికి వెళితేనే మీకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు నేను అద్భుతంగా ఒక అదేమిటి సూటో కోటో లేదా డ్రెస్సో ఏదో వేసుకొని, కుర్తానో మరొకటి ఏదో వేసుకొని, మెడలో ఒక 4-5 బంగారు మాల మా చైన్స్ వేసుకొని, చేతికి ఒక పెద్ద గండ బేరుండం వేసుకొని కూర్చుంటే నా దగ్గర ఏ సబ్జెక్ట్ లేకుంటే జీరో కదా, అంతే కదా.
అవును కదా అండి, అంతే కదా.
ఆకారం పుష్టి నైవేద్య నష్ట అన్నట్టుంటుంది. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారు పెద్దగా ఆడంబరాలకు కావచ్చును, పెద్దగా ఏది ఉండదు. కనుక వారికి కావాల్సింది సబ్జెక్టును ప్రేమిస్తారు. ఆ సబ్జెక్టు వారికి ఒక దాన్ని ఏమంటారు, ఒక బూస్ట్ లాంటిది అది. కనుక అది అర్థం చేసుకోవాలి ప్రజలు, వ్యూవర్స్. ఇక్కడ మనకు ఉదాహరణకు 9 నవగ్రహాలకు సంబంధించి మనకు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ ఇది. వీరికి జాతకరీత్యా ఒకవేళ నడిచే దశ అంతర్దశలు ఏదైనప్పటికీ బట్ ఇంట్లోనే ఉండి రూపాయి ఖర్చు లేకుండా ఉండేటువంటి విధంగా వీరికి రెమెడీ చెబుదాం.
ఓకే.
ప్రతిరోజు కూడా ఇంట్లో 9 దీపారాధనలు చేయాలి. అది కూడా మట్టి పాత్రలో, చిన్న మట్టి పాత్ర తీసుకోవాలి.
మట్టి ప్రమిద.
మట్టి ప్రమిద లైక్ మట్టి పాత్ర రెండు రెండు తీసుకోవాలి. కింద ఒకటి ఎంటీది పెట్టాలి, దానిపై ఒక మట్టి పాత్ర, ఒక ప్లేట్లో చక్కగా కూడా అష్టదళ పద్మం వేసుకోవాలి. 9 దీపాలు కూడా ఆ యొక్క ప్లేట్లో పెట్టేసి అందులో మనకు మొత్తం అన్నింటికీ కలిపి నువ్వుల నూనె అంటే అమ్మవారికి ప్రీతి.
అవును.
వాస్తవానికి నువ్వుల నూనె మట్టి ప్రమిద అంటే అమ్మవారికి ప్రీతి.
అవునండి.
ఇక్కడ నెయ్యి కూడా ప్రీతే, కానీ ఇది చేసే సందర్భాన్ని బట్టి ఉంటుంది.
అవును. అవును.
సో ఇక్కడ నువ్వుల నూనె సరిపోతుంది. నువ్వుల నూనె వేసి ఒక 3 వత్తులు డైలీ కూడా, ఎందుకంటే 2 వత్తులు అయితే మనం ఎప్పటి నూనె వేసుకుంటాం, లేదా 3 వత్తులు. నేనేదో వచ్చి ఇక్కడ కొత్తగా గురువుగారు 3 వత్తులు వేయమన్నారు, 2 వత్తులు వేయమన్నారు అనుకోకుండా మీ అత్తగారు కావచ్చును, మీ అమ్మగారు కావచ్చును, లేదా మీ పెద్దలు ఎన్ని వత్తులు వేయండి అని చెప్పారో అది ఆ సాంప్రదాయాన్ని పాటించండి. కానీ 9 దీపాలు పెట్టమంటున్నాను. 9 దీపాలలో కింద ఒక ఎంటీ ప్రమిద, దానిపై ఒక మరొక ప్రమిద పెట్టేసి అందులో నువ్వుల నూనె పోయాలి. ఇది ఒక ఆదివారం నుండి ప్రారంభించి శనివారం వరకు చేయండి, ఒక వారం రోజులు కూడా. ఇందరా? సో ఆదివారం నుండి ఆదివారం అయినా మనకు 8 రోజులు అవుతుంది.
అవును.
బట్ సోమవారం వరకు అంటే 9 రోజుల ప్రాసెస్ ఇది. 9 రోజుల ప్రాసెస్లో ముందు మీరు మొదలు పెట్టేది ఆదివారము కనుక ఆదివారం రోజు మీరు ఈ యొక్క దీపారాధన ఉదయం 5:40 నుండి 6:40 లోపు చేయాలి.
ఉదయాన్నే చేయాలి.
ఉదయం 5:40 నుండి 6:40 లోపు దీపారాధన చేసిన తర్వాత ఇందులో గోధుమలు అని దొరుకుతాయి మనకు, లేదా వడ్లు అని కూడా ఉంటవి మనకు.
అవును.
బియ్యము ఈరోజు మనం తింటున్నామంటే వడ్ల నుండే వస్తాయి బియ్యం. సో వడ్లు కావచ్చును, గోధుమలు కావచ్చును, ఎన్ని ఎన్ని తీసుకొని ఆ యొక్క దీపంలో వేయాలి.
కొంచెం.
మొత్తం 9 దీపాలలో వేసి నమస్కరించుకోండి. ఆదిత్య హృదయం చదవండి 5:40 నుండి 6:40 లోపు.
6:30 లోపు.
ఇది సోమవారం, ఆదివారం.
ఆదివారం.
ఇక సోమవారం వచ్చేసరికి యాజ్ it ఈజ్గా ఇదే దీపారాధన 5:40 నుండి 6:40 వరకు. ఇందులో బియ్యం పోయండి. కేవలం బియ్యాన్ని 9 మనకు దీపాలల్లో కూడా అంత ఎన్ని మామూలు ఒక 5 గింజలు అట్లా వేస్తే సరిపోతుంది.
దీపాల్లోనూ వెయ్యాలి. అదే కొంచెం కొంచెం.
ఇందరా. ఇక మంగళవారానికి వచ్చేసరికి మనకు చక్కగా కూడా ఉదయం 5:40 నుండి 6:40 వరకు మంగళుడు. మార్కెట్లో మనకు మైసూరు పప్పు అని దొరుకుతుంది. దీన్ని మసూరు పప్పు, మైసూరు పప్పు అని చెప్పి అంటారు.
మసూర్ దాల్. మసూర్ దాల్ అంటారు.
ఇది ఒకవేళ దొరకకుండా మనకు కుజుడు అంటేనే మనకు కందులు, కందిపప్పు. సో కందిపప్పు అయినా కూడా అందులో వేయవచ్చు. ఇక కందులు కానీ, లేదా కందిపప్పు కానీ, లేదా మైసూరు పప్పు కానీ,
అదే మసూర్ దాల్ అన్న ఎర్ర కందిపప్పేనండి. నార్మల్ కందిపప్పు కానీ ఎర్ర కందిపప్పు కానీ వాసుకోవాలి.
ఏది ఉంటే అది మీరు మంగళవారం ఉదయం 5:40 నుంచి 6:40 లోపు. బుధవారం వచ్చేసరికి చక్కగా కూడా పెసర్లు వేయండి. పెసర్లు, పెసరపప్పు, పెసరపప్పు వేసినా కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ లేదు పెసరపప్పు అనుకునేటువంటి సందర్భంలో ఒక 3 ఇలాచీలు వేయండి.
హ్మ్.
విన్నరా?
హ్మ్.
ఇక గురువారం వచ్చేసరికి చక్కగా కూడా పసుపును యాడ్ చేయండి, లేదా గంధాన్ని కూడా వేయవచ్చు.
ఓహ్!
పసుపు లేదా గంధం దీపారాధన.
హ్మ్. హ్మ్.
అదే సమయం 5:40 నుండి 6:40 అంతే.
అదే. అన్నీ అదే సమయం, వేసే పదార్థాలు మారుతున్నాయి అంతే కదండీ!
ఇక శుక్రవారం వచ్చేసరికి చక్కగా కూడా మనకు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము కనుక ఈ యొక్క శుక్రవారానికి సంబంధించి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వారం ఈ యొక్క శుక్రవారం ఉదయం 5:40 నుండి 6:40 లోపు ఇదే దీపారాధన చేసి ఈరోజు ఖచ్చితంగా మనం ఆల్రెడీ కూడా ఐశ్వర్య దీపం గురించి చెప్పి ఉన్నాం ఇదే ఛానల్లో.
హ్మ్. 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 ఆ!
కానీ ఒకవేళ ఐశ్వర్య దీపం ఎవరైనా ఫాలో అయితే దానికే ఇది కూడా మీరు చేసుకోండి.
అవును.
బట్ ఈ దీపారాధనలో గులాబీ, సెంటు గులాబీ ఉంటుంది.
హ్మ్.
సెంటు గులాబీకి సంబంధించినటువంటి రెక్కలు లేదా స్ప్రే కొట్టేసేయండి. ప్రతి దీపానికి కాస్త స్ప్రే కొట్టేసేయండి అందులో, లేదా సెంటు గులాబీ ఒక్కొక్క రెక్కను అందులో వేయండి.
హ్మ్. రెక్కలు. హ్మ్.
శనివారం వచ్చేసరికి చక్కగా కూడా మీరు లవంగాలు కానీ నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. లవంగాలు నల్ల నువ్వులు వేయండి.
హ్మ్.
సేమ్ 5:40 to 6:40.
6. హ్మ్.
శనివారం రోజు ఖచ్చితంగా కూడా కాలభైరవ అష్టకం చదువుకోవాలి.
ఆ!
శుక్రవారము లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టకం కానీ, గురువారం రోజు గురు మనకు దక్షిణామూర్తి శ్లోకం కానీ ఏదైనా చదవండి.
అష్టకం. హ్మ్. హ్మ్.
బుధవారము రోజు ఖచ్చితంగా కూడా గణపతికి సంబంధించినటువంటిది చదువుకోండి.
హ్మ్.
సంకట నాశన స్తోత్రాన్ని, ముదాకర తమోదకం వినరా ఇట్లా, లేదా ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం ఇది వినరా.
ఆ! వినాయకం. హ్మ్. హ్మ్.
ఆదివారం రోజు మరలా రాహువుకు దీపారాధన చేయండి. ఉదయం 5:40 నుండి 6:40 లోపు.
హ్మ్.
మళ్ళా ఈ ఆదివారం వచ్చేసి రాహువుకు దీపారాధన చేసిన తర్వాత అందులో కొంత టీ
Tea powder. ఆహా!
పొడి కావచ్చును, లేదా మనకు కాఫీ పౌడర్ కానీ కొంతనే
హుహు. కొంచెం కొంచెం. హ్మ్.
కొంత వేసేటువంటి ప్రయత్నం చేయండి. లేదు అనుకునే సందర్భంలో మనకు రాహుకి ఏమిటి, గుండు మినప్పప్పు, మినపప్పు అయినా వేయండి.
ఆ!
అది పొట్టు తీయని మినపప్పు వేయండి.
హ్మ్.
ఇక సోమవారానికి 9వ రోజు అవుతుంది.
అవును.
8కి 8 ఇక్కడ ఆదివారం టు ఆదివారం 8 రోజులు.
హ్మ్.
సో సోమవారము మరలా 9వ రోజు కేతువుకు తెల్ల నువ్వులు వేసే ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
తెల్ల నువ్వులు వేయండి కేతువుకు. ఇది ఈ విధంగా మీరు 9 రోజులు ఈ రకమైనటువంటి 9 దీపారాధనలు చేసేటువంటి పిదప నాన్ వెజ్ కానీ డ్రింక్ కానీ ఇలాంటి అలవాట్లు ఉంటే మానేసుకొని నమ్మకంగా చేయండి.
హ్మ్. హ్మ్.
మీకు 11వ రోజు నుండి 17వ రోజు లోపు ఈ యొక్క గ్రహాలకు సంబంధించినటువంటి అనుగ్రహం మీకు లభిస్తుంది.
ఓహ్! హ్మ్.
అంతే.
గ్రేట్ అండి. నిజంగానే. అంటే వేలు వేలు ఖర్చు చేసుకోకుండా చాలా చక్కగా ఇంట్లో చాలా మంచి పరిహారం.
వేలు వేలు అంటే ఇప్పుడు ఎవరి
హ్మ్. వెంటనే గ్రహాలు బాలేదంటే భయపెడుతున్నారు కదా కొంతమంది, అందరినీ కాదు. ఆ భయం అనేది లేకుండా ఇది చక్కగా ఇంట్లో సింపుల్ గా చేసుకునే రెమెడీ.
ఇదొక రెమెడీ అంతే.
సింపుల్ గా చేసుకునే రెమెడీ చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
మహాదేవ.